ముగ్గురు YCP ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, మర్రి రాజశేఖర్, బల్లి కళ్యాణ్ చక్రవర్తి TDP లో చేరారు. ఉండవల్లి సీఎం క్యాంపు ఆఫీసులో సీఎం చంద్రబాబు TDP కండువాలు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఇప్పటికే వారు YCP కి ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు. అయినా చైర్మన్ ఆమోదించలేదు. రాజీనామాలు ఆమోదం పొందాకే TDP లో చేరాలని నిర్ణయించుకున్నామని, కానీ చైర్మన్ తీరుతో TDP లో చేరామని ఎమ్మెల్సీలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మా అందరికీ కూడా మా ముగ్గురికి కండువాలు కప్పి పార్టీలోకి చేర్చుకోవడం జరిగింది. ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము నేనైతే రాజీనామా చేసి మార్చి పంతొమ్మిదో తారీఖున నా శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేశాను. తెలుగుదేశం పార్టీలో మరి పార్టీలో చేరాలి అంటే పార్టీకి శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాతనే పార్టీలో చేర్చుకుంటామని చెప్పి విస్పష్టంగా ప్రకటించారు. నేను కూడా దాని ప్రకారంగానే శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేశాను. ఆ మరుసటి రోజే వైఎస్ఆర్ Congress పార్టీకి రాజీనామా చేశాను.
గతంలో మా తండ్రి గారు నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఒక పర్యాయం మంత్రి మంత్రివర్యులుగా మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది. ఈరోజు కొన్ని అనివార్య కారణాల వల్ల మేము పార్టీ మారినా తిరిగి ఈరోజు మా సొంత గూటికి రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు నేను రాజీనామా చేసి నా పార్టీ సభ్యత్వానికి మరియు ఎమ్మెల్సీ పదవికి ఇంచుమించు ఈ రోజుతో పదమూడు నెలలు అయింది. మా హక్కుల్ని హరించి మా శాసన మండలిలో చైర్మన్ గారు మా రాజీనామాల్ని ఆమోదించక మమ్మల్ని అటు ఇటు కాకుండా ఇరకాటంలో పెట్టి చాలా ఇబ్బందులకు గురి చేశారు. ఈరోజు బేషరతుగా మేము ఒక డెసిషన్ మీద నిల్చున్నప్పుడు మా మా యొక్క డెసిషన్కి గౌరవం లేకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. మేము ఫస్ట్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయాలా, ఎందుకంటే ఈరోజు మీరందరూ చూస్తున్నారు మన రాష్ట్రం చాలా అభివృద్ధి వైపు ముందుకు సాగుతుంది. కాబట్టి అలాంటి విజనరీ లీడర్ కింద పనిచేయాలని చెప్పి మేము ఎప్పుడో రాజీనామా చేయడం జరిగింది.
కమ్యూనిటీ పరంగా ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ నుంచి ఇచ్చినా కూడా వాళ్ళకి ఏ రకంగా సర్వీస్ కూడా నాకు చేసే అవకాశం కూడా ఇవ్వలేదు. సో గౌరవ ముఖ్యమంత్రి గారు మీన్స్ ఆయన్ని ఇన్స్పైర్ అయ్యి, ఆయన ఒక ఆలోచనలు ఇన్స్పైర్ అయ్యి, అలాగే స్టేట్కి నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి చాలా అవసరం. సో ఆయన ఎంత కృషి చేస్తున్నారు అంటే ఇట్స్ మనం దాన్ని మెజర్ చేయలేము, ఇంత చేశారు ఎక్కువ ఎలాగని. సో మేమందరూ కూడా ఏంటంటే మేమందరూ కూడా కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పేసి, అలాగే మన ముఖ్యమంత్రి గారు అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి పార్టీలో చేరాము. అలాగే డెఫినెట్లీ మేమందరూ కూడా పార్టీకి మంచి పేరు తీసుకొస్తాము. అలాగే.